ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఒక స్పూన్ చీజ్కి, ఒక కప్పు పాలకి, అలాగే ఒక ఎగ్కి ఎన్నో సందర్భాల్లో పెద్ద పెద్ద గొడవలు అవడం, నామినేషన్స్ అవ్వడం, అసలు వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఈ రోజు మనం లైవ్లో చూడొచ్చు, ప్రేరణకి, రోహిణికి, తేజకి గొడవ అయింది ఒక చీజ్ దోశ వల్ల. మ్యాటర్ ఏంటంటే, ప్రేరణ దోశలు వేస్తుంది కదా, ప్రేరణ ఏమైందంటే అడిగింది, మీకు చీజ్ దోశ కావాలా ప్లెయిన్ దోశ కావాలా? అయితే అందరూ ఏమన్నారంటే ప్లెయిన్ దోశ కావాలి, ఒక్కొక్క దోశ కావాలి అని అన్నారు. సో అలాగ ముగ్గురు చెప్పినప్పుడు ఎక్కువ ముగ్గురిని అడిగితే ప్లెయిన్ దోశ అంటే, అయితే తను ఏం చేసింది, సరే ప్లెయిన్ దోశ అడిగారు కదా ఒక్కొక్క దోశ సరిపోదు కదా అని రెండు రెండు ప్లెయిన్ దోశలు వేసింది. చీజ్ దోశ కావాలనుకున్న వాళ్ళకి రెండు రెండు చీజ్ దోశలు వేసింది. అయితే తేజ ఏమంటాడు, నువ్వు రెండు రెండు ప్లెయిన్ దోశలు ఎందుకు వేసావు, ఒక చీజ్ దోశ ఒక ప్లెయిన్ దోశ వేయచ్చు కదా అంటే, నేను అడిగిన వాళ్ళందరూ కూడా చీజ్ దోశ అడిగిన వాళ్ళు ఎవరు కూడా ప్లెయిన్ దోశ అడగలేదు, ప్లెయిన్ దోశ అడిగిన వాళ్ళు చీజ్ దోశ అడగలేదు, సో నేను రెండు రెండు ప్లెయిన్ దోశ వేస్తాను అంది. అయితే ఇంకా తేజాను రోహిణి ఓ గొడవ పెట్టేసుకుంటున్నారు. మరి నిన్న అవినాష్ సపరేట్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుని మీకు కొంచెం కొంచెం ఇస్తాను అన్నప్పుడు వాళ్ళకే ఎగ్ ఫ్రైడ్ రైస్ తినాలని ఉంటుంది కదా, మరి అప్పుడు గొడవ ఎందుకు పెట్టలేకపోయారు వాళ్ళు అవినాష్తో? అంటే ఇక్కడ క్లారిటీగా మనకు అర్థమైన విషయం ఏంటంటే, రోహిణి, అవినాష్, తేజ గ్రూప్ గేమ్ ఆడుకుంటున్నారు, ఓకే. కానీ వీళ్ళు అంటే ఏ గ్రూప్కి ఆ గ్రూప్ ఉంది, కాదనటం లేదు. కానీ వీళ్ళేంటి, తేజ, రోహిణి, అవినాష్ మీరు గ్రూప్ గేమ్, మీరు గ్రూప్ గేమ్ అని ప్రేరణని, నిఖిల్ని, పృథ్వీని, విష్ణుని అంటున్నారు. కానీ వీ నలుగురు అనట్లా వాళ్ళ ముగ్గురిని మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని. ఎందుకని అంటే వీళ్ళు ఇది పాపం వీళ్ళ అమాయకత్వం అని చెప్పుకోవాలి. అంతేకాకుండా బిగ్ బాస్ కుట్ర కూడా, బయట వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ మీరు గ్రూప్ గేమ్ ఆడారు, గ్రూప్ గేమ్ ఆడారు అని 100 సార్లు ఎలివేషన్ ఇవ్వడంతో వీళ్ళు లో కాన్ఫిడెంట్ ఫీల్ అయ్యారు. అయితే ప్రేరణ ఏమందంటే, నువ్వు మధ్యలోకి రాకు తేజ అని అంది. ఎందుకు రాకు అంది అంటే, అక్కడ గొడవని ఇంకా పెద్ద చేస్తున్నాడు తేజ అనేది ప్రేరణ అభిప్రాయం. మరి నేను అవినాష్ విషయంలో కూడా తేజ, రోహిణి అదే చేయొచ్చు కదా, చేయలేదు అలా. సో ఏ కంటికి ఆ కన్నే దూరం అన్నట్టుగా ఉంది ఇక్కడ. ప్రేరణ చీజ్ దోశ వేస్తే అలా కాదు ప్రేరణ, నాకు కూడా ఒక చీజ్ దోశ ఒక ప్లెయిన్ దోశ వేయి సరిపోతున్నాను, లేకపోతే ప్లెయిన్ దోశల మీద విడిగా చీజ్ తురుముకొని వేయడమో, లేదా రెండు చీజ్ దోశలు వేసిన వాళ్ళకి ఒక చీజ్ దోశ అటు మార్చడమో చేయొచ్చు, గొడవ అయితే పెట్టక్కర్లా.